నెల రోజుల నుంచి రేపు అరెస్టు మాపు అరెస్ట్ అని చెప్తున్నారు. ఇవాళ వరకు ఎఫ్ఐఆర్ అవ్వలేదు. ఎఫ్ఐఆర్ అవ్వకుండా ఎట్లా అరెస్ట్ చేస్తారు? నేనేమన్నా అంటే ఎట్ట కనపడుతున్నాను? ఎవడు ఎఫ్ఐఆర్ కట్టకుండా నా దగ్గరికి అరెస్ట్ చేయటానికి వచ్చే ధైర్యం ఎవడుకుందని అడుగుతున్నాను. ఎవడాడు? ఏదో మీరు రాసుకుని మీ సునకానందం పొందటమే తప్పితే. ఎస్ నిజంగా ఎఫ్ఐఆర్ కట్టావు, చట్టపరంగా ఎదుర్కొంటాం, న్యాయపరంగా ఎదుర్కొంటాం, పోరాటం చేస్తాం, బెయిల్ మీద బయటకు వస్తాం, మళ్ళీ పోరాటం చేస్తాం, మీ పాపాలను కడుగుతానే ఉంటాం, మీ తప్పులను కడుగుతానే ఉంటాం, జగన్ జెండా భుజానికి ఎత్తుకుని మోస్తానే ఉంటాం.
అంటే ఈ రోజుతోటి కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సరం అవుతుంది. దానిలో డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా పేర్ని నానిని టార్గెట్ చేసి ఒక మీడియాలో ఒక ప్రచారం చేశారని బా అనుకోవచ్చా?
మీడియాలో ప్రచారం చేసింది ఏంటంటే ఇవాళ కార్యకర్తల సమావేశం పెట్టాం, ఎందుకు పెట్టామో తెలీదు. కాబట్టి కార్యకర్తల సమావేశం పెట్టితే నేను పారిపోవాలి అంటే టీవీలో ఆంధ్రజ్యోతి ఛానల్లో లేదా టీవీ ఫైవ్లోనా ఏ క్షణానైనా పేర్ని నాని అరెస్ట్, పేర్ని నాని అరెస్ట్ అనేస్తే నేను ఊళ్ళోంచి పారిపోతే సమావేశం జరగదు, పారిపోయాడు. ఇలాంటి సునకానందం తప్పితే పారిపోవటం ఏంటి? ఎవడ పారిపోతాడు? ఇక్కడే ఉన్నాం, రోజు ఇక్కడే బతుకుతా ఉన్నాం కదా, ఇక్కడే బతుకుతున్నాం కదా. ఆ రోజంటే మీరు తప్పుడుగా నా ఇంటి ఇల్లాలని నా భార్యని పెట్టారు కాబట్టి న్యాయ న్యాయస్థానాల్లో రిలీఫ్ వచ్చేంత వరకు తప్పుకున్నాను. నన్ను పెట్టుకుంటే పారిపోయినా లేదా పక్కకి లేనా తప్పుకున్నానో తెలిసేది. అదృశ్యమా పేరు నాని కుటుంబం అదృశ్యమా? నన్ను పెట్టకుండా ఆ ఇంట్లో భార్యను కూడా పెట్టారు కాబట్టి నన్ను పెడతా అంటున్నావు కదా, ఊళ్ళోనున్నా ఎదురు చూస్తున్నా, నీ ఇష్టం ఏం చేసుకో.